అగో సింగూరు డ్యామ్, సింగూరు డ్యామేనా ఇది పక్క?
సింగూరు డ్యామ్. సింగూరు డ్యామ్.
ఇక్కడి నుంచి వస్తాయి నీళ్ళు ఇక్కడికి. ఏదైనా చెరువు ఉందా? అగో సూపర్గా ఉంది, ఆడ దాకా కనబడుతుంది చూడు.
ఇక్కడ రండి, ఇక్కడ రండి ఒకసారి. మొత్తం వాటర్ వాటర్
ఓ వస్తున్నాం.
ఆయన వస్తారా జర జర అయితే వస్తారు.
ఏడుపాయల జాతరకు వచ్చి అక్కడి నుంచి సింగూరు డ్యామ్ను చూసి ఆ నుంచి ఇక పోతాను, వస్తున్నాం వస్తున్నాం. అక్కడి నుంచి బండి హారన్ కొడుతుండు పిల్లాడు.
అది దానికి
బండికి వెళ్తున్నాం.
బండికి వెళ్తున్నాం ఇక. ఇవన్నీ పోయి బండ్లన్నీ ఇక ఫుల్ అవుతాయి ఇక.
కుప్ప మీదకే.
ఇక కుప్ప మీదకి పోవుడే, లేచేది లేదు, చూసేది లేదు,
ఇక ఆడికి పోతే లేచి లేచేది లేదని ఇంటికి తిరుగుతున్నాం.
ఆ గంగా తీర్థం గంగా తీర్థం పుచ్చుకోవడానికి
ఏసుడే ఏసుడు, దంచుడే దంచుడు.
గడ్డ మీద పడ్డట్టే ఇక.
వెళ్తున్నాం.
గడ్డం మీద ఇంకా బర్రెలు ఆవులు పడ్డట్టే ఇక. వీళ్ళు ఎక్కడ పోయారు? క్రాంతిగాడును
వాళ్ళు కూడా అలా పోయిరేమో.
నీట్గా మెయింటైన్ చేస్తే మస్తు ఉంటుంది.
మస్తు ఉంటుంది. ఇక ఈడ ఇక ఏమున్నది అంతా ఏదో అట్లా నడుస్తుంది వ్యవహారం.
మెయింటెనెన్స్ ఉన్న వాటిని సద్వినియోగం చేసుకోవచ్చు మన
మా కష్టానికి కిలోమీటర్ పోయినాం.
అమ్మా ఎందుకు
ఏడా ఏడ లేవు అందుబాటులో లేవు వాటరు, అందుబాటులో వాటర్ లేవు, బాటిల్ బాటిల్ కూడా లేవు.
బాటిలో పట్టుకపోయినా అయిపోయి.
ఆడికి పోతే ఈ రోడ్డు సమానం అయింది అక్కడికి, బా మళ్ళీ భూమి మీదకి అయింది.
అమ్మా
ఆడ తీసుకున్నాం ఇక, ఆడ కా కథం చేసుకొని అబ్బా
మీరు ఇట్లా పడిపోతే పొలాలలో కాడ ఉన్నాయి నీళ్ళు.
ఈడ చూడు సీస పెంకలు రోడ్డు మీద దీని మీదనే మలగొట్టారు.
అప్పుడు ఆ గుండును ఎట్లా చెప్పొచ్చు?
ఓకే రాలి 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 ఇక.